Hi everyone, good afternoon. ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వన్యప్రాణి సంరక్షణ కేంద్రాల గురించి నేను మీకు చెప్తాను. మొత్తం పదహారు ఉన్నాయి. అందులో మూడు నేషనల్ పార్కులు కూడా ఉన్నాయి. ఇవి ఎగ్జామ్ ముందు మీరు గుర్తుపెట్టుకున్నా పర్వాలేదు, ఇప్పుడు చూసి లైక్ చేయండి. అలాగే ఏదన్నా తప్పుంటే కామెంట్ కూడా చేయండి, నేను సరి చేసుకుంటాను. అలాగే మీరు చూడండి, మొట్టమొదటిది కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీ. ఇది నేను రియల్గా నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. టైం దొరికినప్పుడు నేనే వెళ్తాను. ఇది కాకినాడలో ఉంది. ఇది రెండు వందల ముప్పై నా ముప్పై ఐదు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉన్నది. ఇది కొల్లేరు వైల్డ్ లైఫ్ శాంక్చురీ. ఇది ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. మూడు వందల ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. కృష్ణా వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇది నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఇది బాపట్ల అంటే గుంటూరు జిల్లా, బాపట్ల ఇప్పుడు జిల్లాగా మారింది. కృష్ణా జిల్లా మా జిల్లాలో ఉంది. నూట తొంభై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉంది. రాజీవ్ గాంధీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇది ఒక టైగర్ రిజర్వ్. ఈ క్రింది వానిలో వైల్డ్ లైఫ్ శాంక్చురీగా ఉండి టైగర్ రిజర్వ్గా ఉన్న దాన్ని గుర్తుపట్టండి అంటే కనుక Rajiv Gandhi wild life sanctuary cum tiger reserve Nandyal, Prakasam, పల్నాడులో ఉంది. ఇది రెండు వేల నూట ముప్పై ఒక్క కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉన్నది. రోళ్లపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇది నంద్యాలలో ఉన్నది. ఆరు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. కిలోమీటర్లు కాదు, చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. గుండ్లక బసవేశ్వరం వైల్డ్ లైఫ్ శాంక్చురీ నంద్యాలలో ఉంది. ఇది ప్రకాశం. ఇది నూట పదకొండు నూట పదకొండు నూట పదకొండు కాదు పదకొండు వందల తొంభై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. లంక మల్లేశ్వర స్వామి వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇది కడప జిల్లాలో ఉంది. నాలుగు వందల అరవై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉన్నది. నేలపట్టు వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇది తిరుపతిలో ఉంది. కేవలం నాలుగు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగిన వైల్డ్ లైఫ్ శాంక్చురీని గుర్తుపెట్టండి, నేలపట్టు. రెండు కిలోమీటర్ల ఉన్న నేషనల్ పార్కును గుర్తుపెట్టండి, రాజీవ్ గాంధీ నేషనల్ పార్కు. ఓకే, ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు పులికాట్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇది తిరుపతిలో ఉంది. అరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కూడా కలిగి ఉన్నది. Sri Venkateswara wild life sanctuary, Sri Venkateswara wild life sanctuary Annamayya Chittoor జిల్లా, అన్నమయ్య తిరుపతిలో ఉన్నది. ఐదు వందల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కూడా కలిగి ఉన్నది. శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ అన్నమయ్య తిరుపతిలో ఉన్నది. ఇది ఎన్ని కిలోమీటర్లు ఉన్నదో ఇది ఇవ్వలేదు. తర్వాత కంబాలకొండ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఎక్కడ ఉన్నది? విశాఖపట్నంలో ఉన్నది. ఇది ఎన్ని చదరపు కిలోమీటర్లు కలిగి ఉన్నది? డెబ్బై చదరపు కిలోమీటర్లు కలిగి ఉన్నది. కంబాలకొండ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఎన్ని చదరపు కిలోమీటర్లు కలిగి ఉన్నది? క్వశ్చన్. డెబ్బై కిలోమీటర్ల డెబ్బై చదరపు కిలోమీటర్లు కలిగి ఉన్నది. ఇది ఎందుకంటే ఇది కొంచెం అంత ఫేమస్ కాదు కాబట్టి ఇలాంటి వాటి మీద ఎగ్జామినర్ ఫోకస్ చేసే అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఓకే, కొన్నిసార్లు అసెండింగ్ మరియు డిసెండింగ్ ఆర్డర్ అని కూడా అడుగుతున్నాడు కాబట్టి అది కూడా చదవండి. తర్వాత Penusila Narasimhaswamy wildlife sanctuary Kadapa, Annamayya, Nellore జిల్లాలో ఉన్నది. ఒక వెయ్యి ముప్పై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉన్నది. రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ అనేటువంటిది కడప జిల్లాలో ఉన్నది. ఇది రెండు కిలోమీటర్ల చదరపు విస్తీర్ణాన్ని కలిగి ఉన్నది. పాపికొండలు నేషనల్ పార్క్ ఇది ఏ ఏ జిల్లాలో ఉన్నదంటే ఏలూరు, అల్లూరి సీతారామ జిల్లాల్లో కలిగి ఉన్నది. ఇది ఆబ్వియస్లీ ఎంత ఉందంటే ఒక వెయ్యి పన్నెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉన్నది. ఇప్పుడు ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైల్డ్ లైఫ్ సాంక్చురీ అలాగే నేషనల్ పార్కులు సగటు ఎంత విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయంటే ఎనిమిది వేల నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఓకే, ఇది పై చాలా ఇంపార్టెంట్. ఈ పదహారులో నుంచి ఏదైనా ఒక క్వశ్చన్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే నాకు అనిపిస్తుంది. ఎవరన్నా కనుక సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియోను వినియోగించుకోండి. అలాగే కౌండియా వైల్డ్ లైఫ్ శాంక్చురీ చిత్తూరులో ఉంది. కంబాలకొండ వైల్డ్ లైఫ్ శాంక్చురీ మనకి విశాఖపట్నంలో ఉంది, డెబ్బై కిలోమీటర్లు కలిగి ఉన్నది. Penusila Narasimhaswamy wildlife sanctuary Kadapa, Annamayya, Nellore జిల్లాలో ఉంది. రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ కడప జిల్లాలో ఉంది. ఇది రెండు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉన్నది. పాపికొండలు నేషనల్ పార్క్ అల్లూరి ఏలూరులో ఉంది, ఒక వెయ్యి తొమ్మిది ఒక వెయ్యి తొమ్మిది కాదు ఒక వెయ్యి పన్నెండు చదరపు కిలోమీటర్లు ఉన్నది. ఖచ్చితంగా మనల్ని ఫోకస్ చేసేది ఏంటంటే రోళ్లపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీ నంద్యాలలో ఉన్నది. ఆరు పాయింట్ ఆరు పాయింట్ ఒకటి నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని అయితే కలిగి ఉన్నది. సో ఈ ఖచ్చితంగా ఈ పదహారులో వాటిల్లో నుంచి ఏదైనా ఒకటి వచ్చే అవకాశం ఉంది. Okay, thank you. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.